మార్కాపురం పట్టణంలో యాభై వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. ఈ రోజు మార్కాపురం పట్టణంలోని ఎనిమిదవ వార్డులో యాభై వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు Kandula Narayana Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు నారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధ్యమని, వైసీపీ పార్టీకి కనీసం ఓటు అడిగే హక్కు కూడా లేదని, మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే మార్కాపురం సంపూర్ణంగా అభివృద్ధి అన్ని రంగాలలో చెందుతుందని, దాన్ని దృష్టిలో ఉంచుకుని తెలుగుదేశం పార్టీలోకి వలసలు భవిష్యత్తులో భారీ ఎత్తున కొనసాగుతాయని, తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబో కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీ యువత కోసం బ్రహ్మాండంగా పథకాలు, స్కీములు తీసుకుని వచ్చి మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ, మీకు ఎన్ని వేళలా అండగా నిలబడుతూ, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నిలబడి ముందుండి నడిపిస్తారని ఈ రోజు పార్టీకి తొలి ఊపు తీసుకుని వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పెట్టుకొని చూసుకుంటారని మాటిస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే మార్కాపురం జిల్లా అవుతుంది. మార్కాపురం జిల్లా అవుతేనే మన ప్రాంతం బాగుపడుతుంది, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారు. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపార వర్గాల కాడి నుంచి పెద్ద వ్యాపార సంస్థలు కానీ, కార్మికులు కానీ, రైతులు కానీ అందరూ కూడా బాగుపడేటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ బైపాస్ రోడ్ లో ఈ రోజు గజం యాభై వేలు పోతా ఉంది. ఆర్టీసీ డిపో దగ్గర గజం లక్ష పోతా ఉంది. అల్లూరు పోలేరమ్మ దగ్గర గజం పాతిక వేల రూపాయలు పోతా ఉంది. ఇంత రేట్లు రేపు జిల్లా అవుతుందని ఈ రేట్లన్నీ వచ్చాయి. రేపు జిల్లా అయ్యేమంటే ఇవి డబల్ అవుతాయి. ఇంకా మన వాళ్ళు అభివృద్ధి చెందుతారు. సుమారు కొన్ని వేల మంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ బాగుపడతా ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ఈ రోజు ఉపాధి దొరికేటువంటి పరిస్థితి. అటువంటిది ఈ రోజు ఈ వైసీపీ పార్టీ మన కొమ్ము కాస్తూ మనల్ని మనల్ని దెబ్బ కొట్టే విధంగా మేమే అధికారంలోకి వస్తామని ఈ రోజు తప్పుడు ప్రచారం చేస్తా ఉంది. ఈ ప్రాంతంలో వైసీపీ వాళ్లకు ఓటు అడిగే హక్కే లేదు. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య, అలాగే తినటానికి తిండి గింజలు కూడా సక్రమంగా లేక రోజు అనేక రకాలుగా వ్యాపారాలు, చిన్న చిన్న కూలి పనులు చేసుకుని బతికేటువంటి వేలాది మంది ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాల్సింది పోయి.
వైసీపీ నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం ఒక్కడన్నా జిల్లా కావాలని అడిగాడా నేను అడుగుతా ఉన్నా. ఒక్కడు కాకపోతే ఒక్కడు నోరు మెదపలేదు. జిల్లా అని అడిగితే రేపు పొద్దున వాళ్ళ చీటి చేస్తారు, వాళ్ళ ఉద్యోగాలు ఉండవు, వాళ్ళకి ఈ యొక్క పదవులు ఉండవు. ఎక్కడ మా కడుపులు కొడతారో, ఎక్కడ మా ఉద్యోగాలు ఊడతాయో అని మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. నేను అందుకనే చెప్తా ఉన్నా, ఈ మార్కాపూర్లో ఓటు అడిగే హక్కు గాని, ఈ మార్కాపూర్లో గొంది సందు తిరిగేటువంటి హక్కు గాని నాకే ఉన్నాయి. ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ మార్కాపురం పట్టణ ప్రజల కోసం అనేక కష్ట నష్టాలు ఓర్చి పనులు చేసుకుంటూ వచ్చాను. ఆ రోజులలో బిల్డింగ్లు కొట్టేటప్పుడు గాని, సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు గాని, ఇంటింటికి పైప్ లైన్ ద్వారా మంచినీటి సౌకర్యాలు కల్పించేటప్పుడు గాని, త్రాగునీటికి ఎన్నో రకాలుగా పట్టణం విలవిల్లాడుతున్నప్పుడు గాని, అలాగే పట్టణ డెవలప్మెంట్ల విషయంలో గాని, శివారు ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేసే విషయంలో గాని, ఏ విషయంలో చూసుకున్నా ఈ పట్టణానికి నేను తప్ప రెండో వాళ్ళు చేసినటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా.